రాష్ట్ర ప్రజలు సంక్షేమ పథకాలతో సుభిక్షంగా ఉండాలి అంటే వైసీపీ తిరిగి అధికారంలోకి రావాలని ఎమ్మెల్యే ముస్తఫా, వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా ఆకాంక్షించారు. తూర్పు నియోజకవర్గంలోని ఎమ్మెల్యే ముస్తఫా కార్యాలయంలో మంగళవారం వైసీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే ముస్తఫా, నూరి ఫాతిమా సంయుక్తంగా కేక్ కట్ చేసి పార్టీ జెండాని ఆవిష్కరించిన అనంతరం మాట్లాడారు. తమ పార్టీ ఆవిర్భావం నుండి అన్ని వర్గాల ప్రజలకి అండగా ఉంటుందని, రానున్న రోజుల్లో జగన్ ని సీఎం చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ముస్తఫా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే నూరి ఫాతిమా ఎమ్మెల్యే గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
Guntur తూర్పు నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13 సంవత్సరాల తర్వాత 14 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా కేక్ కట్ చేసి Guntur నగరానికి సంబంధించిన కార్పొరేటర్లు, కార్యకర్తలు, మరి పెద్దవాళ్ళు అందరూ కూడా మరి ఇక్కడ కేక్ కట్ చేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదవాళ్ళకి ఒక దిశ దశ అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు రాజకీయ నాయకులు ఎంతోమంది చూసాం, కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కానీ మన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఆ రోజు ఏం చెప్పారో అదేవిధంగా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేసి కూడు గుడ్డ అన్నట్టు మరి చదువు విషయంలో కానివ్వండి, మరి ఆహార విషయంలో కానివ్వండి, వైద్యం విషయంలో కానివ్వండి, మరి అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటూ తర్వాత రాబోయే తరాల కోసం ఈరోజు పునాదులు వేసుకుంటూ, అంటే పునాదులు అంటే ఈరోజు పిల్లల్ని చదివించటం కానివ్వండి, ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, అంటే వాళ్ళకి ఒక మంచి ఒక ఇది చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్న కృషికి ఈరోజు రాష్ట్రమే కాదు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందుకనే మీ అందరికీ తెలియజేస్తున్నా, ఇలాంటి వ్యక్తిత్వంలో మనిషి కావాలి, ఈ రాజకీయానికి ఇలాంటి మనిషి ఉంటే రాబోయే తరాలు కూడా మంచి జరిగిద్దని ఆలోచన విధానం ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి రాబోయే కాలంలో మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ఈరోజు Yscrcp ఫార్మేషన్ డే. ఈరోజు నిజంగానే ఏ లక్ష్యంతో పార్టీ పెట్టారో అదే లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఏ మా Yscrcp అనంటే ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి, ప్రతి ఒక్క వర్గానికి నేనున్నాను అని చెప్పి ఏ విధంగా భరోసా ఇచ్చారో, ఏ మాట ఇచ్చారో ఆ మాట తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు మరి Yscrcp పార్టీ కట్టుబడి ఉంది. ప్రజలకి ఎప్పుడూ నేను ఉన్నాను అని చెప్పి ఒక భరోసా ఉంది. అదేవిధంగా ఈరోజు మరి ఎన్నో సేవా కార్యక్రమం రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు Guntur తూర్పులో మీరు చూసుకుంటే మరి కేక్ కట్ చేసి, మన ఫ్లాగ్ హాయిస్ట్ చేసి తోపుడు బండ్లు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే మేము మా వంతు ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యకర్త నేను ఏదో ఒకటి చేయాలి, ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యానికి నేను తోడు అయితే ఖచ్చితంగా ఇంకా మంచి చేస్తారు, ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగిద్ది అని చెప్పి ఒక ఆలోచనతో Yscrcp ఫ్యామిలీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సంతోషంగా అంగరంగ వైభవంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఫార్మేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎం అవుతారు. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు కావాలన్నా, లేకపోతే ప్రజలకి మంచి ప్రభుత్వం అంటే మంచి జరగాలన్నా, లేకపోతే సమాజానికి మంచి జరగాలన్నా మంచి నాయకుడు ఉండాలి, మంచి పార్టీ ఉండాలని చెప్పి ప్రజలందరూ ఫిక్స్ అయ్యారు. ఖచ్చితంగా 45 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. ఈ సంక్షేమ పథకాలు, ఈ అభివృద్ధి ప్రతి ఒక్కటి కూడా ప్రతి కుటుంబానికి చేరువ అవుతుంది. మీ అందరినీ ఆశిస్తుంది ఒకటే, ఒక వ్యత్యాస చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు కానీ ఎంత అభివృద్ధి చేశారు ప్రతి ఒక్కరు ఆలోచన చేసి రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీకి అలాగే ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.